అందరికీ నమస్కారం. నా పేరు జి నవీన్ కుమార్. నేను Krishi Vigyan Kendra Amadalavalasa, శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ రీసెర్చ్ ఫెలోగా పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వెర్మీ కంపోస్ట్. సో ముందుగా మనం వెర్మీ కంపోస్ట్ గురించి తెలుసుకోవడానికి, వెర్మీ కంపోస్ట్ దీన్నే మనం వానపాముల ఎరువు అని కూడా అంటాము. ఈ వానపాముల ఎరువుని మనం ముందుగా తయారు చేసుకోవడానికి శాస్త్రీయ పద్ధతిలో, రైతు వారి పద్ధతిలో మనం శాస్త్రీయ పద్ధతిలో మనం తయారు చేసుకున్నట్లయితే తక్కువ సమయంలో ఎక్కువ పోషకాలను మనం మొక్కలకు అందించడానికి వానపాముల ఎరువు మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వెర్మీ కంపోస్ట్ మామూలుగా ఉండే గెత్తంతో పోల్చుకున్నట్లయితే మూడు నుండి ఐదు రెట్ల పోషకాలు అధికంగా ఉంటాయి. దీనిలో ఈ పోషక విలువలు అధికంగా ఉండడం వలన నత్రజని కానీ, భాస్వరం కానీ, అలాగే పొటాష్ కానీ, సూక్ష్మ పోషకాలు చూసుకున్నట్లయితే జింక్ కానీ, మాంగనీస్ కానీ, మిగిలిన మొదలైన సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా అన్నీ కూడా మనం పరిశోధనలో దీనిలో ఎక్కువగా అధిక మోతాదులో ఉన్నట్లుగా తెలియజేయడం జరుగుతుంది. వెర్మీ కంపోస్ట్లో ముందుగా మనం తీసుకోవాల్సిన విషయాలకు వస్తే షెడ్ నిర్మాణం. షెడ్ నిర్మాణంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, షెడ్ నిర్మాణానికి ముందుగా మనకి ఎత్తైన ప్రదేశాల్లో కానీ, తోటల్లో కానీ, అలాగే నీడగల ప్రదేశాల్లో కానీ షెడ్ను మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే షెడ్ లోపల ఉండే నిర్మాణం చూసుకున్నట్లయితే కుండీకి కుండీ ఒక ప్రతి ఒక్క కుండీ కూడా వెడల్పు ఒక మీటర్ వెడల్పు, అలాగే ఎత్తు ఒకటిన్నర ఎత్తు వరకు ఉండి, పొడవు మనకుండే అగ్రికల్చర్ వేస్టేజ్ అంటే వ్యవసాయ వ్యర్థాలు అంటాము, వాటిని మనకి అవైలబిలిటీ బట్టి ఎంతైతే మనకి అవైలబిలిటీ ఉంటుందో అంతవరకు కూడా మనం పొడవు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇటీవల మనం షెడ్లు చూసుకున్నట్లయితే దాదాపు ప్రతి ఒక్క షెడ్లో ఉన్న కుండీలు పది అడుగుల పొడవు వరకు ఉండడం జరుగుతుంది. దీనిలో కింద బెడ్ ప్రిపరేషన్ అంటాము. దాన్ని కుండీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా మనం చేసుకోవాలి అంటే, అడుగు భాగాన మనం ప్లాస్టింగ్ చేసుకొని దీనికి చిన్న ఒక స్లోపు వలె స్లోపుగా ఉండే ఒక నిర్మాణం మనం పెట్టుకొని దానికి ఒక రంధ్రం కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే బెడ్లు మనం వాటరింగ్ చేసేటప్పుడు, అంటే నీటిని డైలీ మనం వాటరింగ్ చేయాలి కనుక ఆ వాటరింగ్ చేసేటప్పుడు దాన్ని మనం ఎక్కువ అధిక మోతాదులో వాటరింగ్ కనుక ఎక్కువైనట్లయితే ఆ రంధ్రం గుండా కూడా బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రంధ్రాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎనభై రోజుల తరువాత మనం చూసుకున్నట్లయితే మెత్తగా టీ పొడి వలె గ్రైన్ రూపంలో మనకి మీద మీద లేయర్లు కనిపిస్తూ ఉంటాయి. సో అది కనిపించిన తర్వాత మనం వాటరింగ్ అనే దాన్ని ఆపేసి దాన్ని కుప్పలు కుప్పలుగా పిరమిడ్ ఆకారంలో ఒక పిట్లో కుప్పలు కుప్పలుగా వేయడం వల్ల ఏమవుతుందంటే వానపాములన్నీ కింద లేయర్ వరకు చేరి మీదన మనకి జల్లించుకోవడానికి వీలుగా, అంటే బాగా డ్రై అయిన తర్వాత జల్లించుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది కనుక మనకి కంపోస్ట్ మనకి ఈజీగానే మనం తీసుకోవచ్చు. తర్వాత మనం చూసుకున్నట్లయితే వెర్మీ కంపోస్ట్ ఎప్పుడు మనకు రెడీగా ఉంటుందంటే టీ పొడి ఆకారంలో గ్రైన్స్ రూపంలో వచ్చిన తర్వాత దాన్ని వాటరింగ్ ఒక వారం రోజులకు ముందుగానే మనం వాటరింగ్ అనేది ఆపివేసి దాన్ని పిరమిడ్ ఆకారంలో మూడు మూడు కుప్పలుగా పెట్టుకొని, అలా కుప్పలుగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా డ్రై అయ్యి మీద లేయర్లో ఉండే వానపాములన్నీ కింద లేయర్ వరకు చేరి మనం మీదన ఈజీ మనం సీవింగ్ అంటే మనం జల్లించుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది కనుక మనం ఈ విధంగా పిరమిడ్ల వలె ఆకారం పెట్టుకునే వాళ్ళను. వానపాములు జల్లించిన తర్వాత దాన్ని మనం వెర్మీ కంపోస్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్యాక్ చేసుకొని మనం రైతువారి పద్ధతిలో మనం అమ్ముకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది.